యుగాలు మారాయి, కాలం మారింది, రాజులు, రాజ్యాలు లేవు. కాని ఒక భక్తుని శ్వాసలో, ఒక మంత్రోచ్చారణలో, ఒక హృదయంలో మాత్రం నిత్యం సజీవుడై ఉన్నాడు. ఆ మహాబలవంతుడు, ఆ చంచలమనస్కుడు, ఆ ఆంజనేయుడు, శ్రీ హనుమంతుడు. త్రేతాయుగంలో రామభక్తుడిగా పుట్టిన ఈ వాయుపుత్రుడు దేవతలకే భయంకరుడైన రాక్షసరాజు రావణుడిని కూడా భయపెట్టిన వీరుడు, యుగాంతరాలన్నింటికీ అతీతుడని చెప్పబడింది. పౌరాణిక గ్రంథాలు చెబుతున్నాయి, హనుమంతుడు మానవుల వలె మృత్యువు చెందలేదని. ఎందుకంటే ఆయనకు శ్రీరాముడు ఇచ్చిన వరం, నీవు ఈ భూలోకంలోనే ఉంటావు, నా నామస్మరణ జరుగుతున్నంత వరకు అని. ఆ వరం వల్లే ఆయన ఇప్పటికీ ఈ భూమిపై ఉన్నాడని విశ్వాసం. కాని ప్రశ్న ఏమిటంటే, హనుమంతుడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? చెబుతారు, హిమాలయ పర్వతాల మధ్య ఎక్కడో ఒక రహస్య గుహలో ఆయన తపస్సులో ఉన్నారని. అక్కడ వాయువు కూడా స్తబ్దమై ఉంటుందంటారు. ఎటు చూసినా మంచు. కాని ఆ గుహలో మమతపూరితమైన హారతి వెలుగు, గంధపు వాసన, భక్తి మంత్రాల గుజరాటం వినిపిస్తాయి. అక్కడ భూలోకపు రహస్యమంతా దాగి ఉందంటారు. ఒక అజ్ఞాత రూపంలో హనుమంతుడు కూర్చుని ఉన్నాడట, రామనామాన్ని జపిస్తూ యుగం మారినంతవరకు తన తపస్సును కొనసాగిస్తూనే ఉన్నాడని. కేవలం మహాయోగులు, నిజమైన భక్తులు మాత్రమే ఆయనను దర్శించగలరని అంటారు. పురాణాల్లో మరో కథ ఉంది. కైలాస పర్వత సమీపంలో హిమవంతుని కింద ఉండే గంధమాదన పర్వతం పై ఆయన అప్పుడప్పుడు దర్శనమిస్తారని. కొన్ని సిద్ధులు చెబుతారు, హనుమంతుడు ఏ రూపంలోనైనా ప్రాప్తించగల శక్తి కలవాడని. వృద్ధునిగా, బ్రాహ్మణుడిగా, యోగిగా లేదా ఒక సాధారణ వ్యక్తిగా కూడా ఆయన మన కళ్ల ముందు ఉన్నా మనం గుర్తించలేము. ఎందుకంటే ఆయన శరీరమే మాయ. మనం పిలిచే భక్తితోనే ఆయన రూపం స్పష్టమవుతుంది. కొన్ని శతాబ్దాల క్రితం తమిళనాడులోని ఒక చిన్న గ్రామంలో ఒక కథ ప్రసిద్ధం. ఒక వృద్ధుడు ప్రతిరోజు రాత్రి రామా రామా అంటూ గ్రామం చుట్టూ తిరుగుతుండేవాడు. ఎవరూ ఆయనను పట్టించుకోలేదు. ఒకరోజు ఆయన కనిపించకపోవడంతో ప్రజలు వెతకగా ఆయన తలగడ దగ్గర ఒక గద గుర్తు మరియు చిన్న రామమూర్తి విగ్రహం కనబడింది. అప్పుడే ఆ గ్రామం గుర్తించింది, ఆయన హనుమంతుడే వచ్చి రామనామ జపం చేయమని గుర్తుచేసినట్లు. ఇలాంటివి ఎన్నో చోట్ల జరుగుతూనే ఉన్నాయి. దక్షిణ భారతదేశంలోని గంధమాదన పర్వతం, ఉత్తరంలోని బద్రీనాథ్, నేపాల్ సరిహద్దుల దగ్గర ఉన్న కొన్ని దుర్లభ ప్రాంతాలు, వీటన్ని హనుమంతుని ఉనికి కలిగి ఉన్న పవిత్ర స్థలాలుగా భావిస్తారు. శ్రీ తులసీదాస్ రామచరితమానసంలో కూడా ఇలా రాశాడు: జహ జహ హనుమంత జపం తహ తహ సఫల ధర్మ పథం. అంటే ఎక్కడ ఆయన నామం పలకబడుతుందో అక్కడే ధర్మం సజీవమవుతుంది. అందుకే ప్రతి ఆలయంలో, ప్రతి ఇంట్లో ఆయన పేరు ప్రాణంలా కొనసాగుతుంది.
కాని కొన్ని యోగులు చెబుతున్నారు, హనుమంతుడు ఇప్పుడు మానవ రూపంలోనే ఉన్నాడని. ఆయన హిమాలయాల్లో ఉన్న గుప్త కైలాసం ప్రాంతంలో భూమి మరియు ఆకాశం మధ్య ఉన్న తపోలోకంలో సంచరిస్తున్నాడని. అక్కడ కాలం ఆగిపోయింది, సూర్యుడు అస్తమించడమే లేదు. ఆ గగనంలో యుగాల మధ్య సంబంధం కొనసాగిస్తూ హనుమంతుడు భూమిని కాపాడుతున్నాడని. ఆయన మిషన్ ఇప్పటికీ ముగియలేదని. యుగం చివర్లో ధర్మం క్షీణించినప్పుడు, కలియుగాంతానికి ముందుగా శ్రీరాముడు మరో అవతారంగా ప్రాప్తించినప్పుడు ఆయన మళ్లీ ప్రత్యక్షమవుతారని పురాణాలు చెబుతున్నాయి. భగవాన్ వ్యాసుడు మహానిర్వాణ ఉపనిషత్తులో ఇలా రాశాడు: వాయుపుత్ర హనుమాన్ యావత్తు రామనామం ఈ భూమిపై జపింపబడును తావత్తు సజీవత. అంటే రామనామం మానవుల మధ్య ఉంటే ఆయన జీవం ఎప్పటికీ నశించదని. కాబట్టి మనం ప్రతిసారీ జై శ్రీరామ అంటామంటే మన చుట్టూ ఆయన శక్తి ప్రవహిస్తుందని నమ్మకం. కొంతమంది ఆధునిక సైంటిస్టులు ఈ విశ్వాసాన్ని ఆధ్యాత్మిక ఎనర్జీ రూపంలో చూడటం మొదలుపెట్టారు. వారు అంటారు, మన భూమి యొక్క ఎనర్జీ గ్రిడ్లలో కొన్ని ప్రాణశక్తి పాయింట్స్ ఉంటాయి. హనుమంతుడు వాటి మధ్యలో సంచరిస్తూ భూమి చైతన్యాన్ని నిలబెడతాడని. అందుకే హనుమాన్ చాలీసా పఠనం చేసినప్పుడు మన మనసులో భయాలు తొలగిపోతాయి, శక్తి వస్తుంది. ఎందుకంటే అది ఆయన స్పిరిట్తో కంటెక్ట్ అయ్యే ఫ్రీక్వెన్సీ అని. భారతదేశంలో కొంతమంది ఆధ్యాత్మిక గురువులు చెబుతారు, హనుమంతుడు తపస్సు స్థితిలో ఉన్నాడు. ఆయన శరీరం కాంతివంతమైన సూర్యప్రకాశం వలె మెరుస్తూ ప్రాణవాయువుతో ఏకమై ఉన్నాడు. ఆయన ఆత్మ రాముని పేరుతో సమానమైపోయింది. కలియుగంలో ధర్మం పూర్తిగా నశించబోతున్నప్పుడు శ్రీరాముని కల్కి అవతారం సమయంలో ఆయన మళ్లీ భూలోకంపై ప్రత్యక్షమవుతాడట. ఆ దినాన భూమి మళ్లీ ధర్మమయమవుతుందని, ఆ ప్రారంభ సూచన హనుమంతుడి గర్జనతో ప్రారంభమవుతుందని చెబుతారు. ఈ క్షణంలో కూడా మనలో ఎవరో ఒకరు భక్తితో జై శ్రీరామ అంటే ఏదో ఒక అజ్ఞాత వాయువు మన చుట్టూ తాకుతుంది. అది సాధారణ గాలి కాదు, అది వాయుపుత్రుడి సన్నిధి. హనుమంతుడు ఎక్కడ ఉన్నాడు అని మనం అడుగుతున్నాం కదా? కాని ఆయన మనలోనే ఉన్నాడు. మన భక్తి, మన ధైర్యం, మన సేవాభావంలోనే ఆయన రూపం సజీవంగా ఉన్నాడు. ఆయనను బయట వెతికే కంటే మనలోని రామభక్తిలో ఆయనను చూడడం, అదే నిజమైన దర్శనం. హనుమంతుడు యుగాలుగా కనిపించకపోయినా ఆయన ఉనికి మాయమైపోలేదు. కాలం మారినా ఆయన ప్రాణం నశించలేదు. ఎందుకంటే ఆయన వాయుపుత్రుడు. గాలి ఎక్కడా ఆగదు, అలాగే ఆయన శక్తి కూడా ఎప్పుడూ ఆగదు. కలియుగం ప్రారంభమైనప్పుడు మహర్షులు, సిద్ధులు, యోగులు హనుమంతుడిని దర్శించారని అనేక పూర్వజన్మ గాథల్లో విన్నాము. ద్రోణగిరి పర్వతం సమీపంలో తపస్సు చేస్తున్న ఒక యోగి ఎన్నో సంవత్సరాల ధ్యానాంతరం ఒక రాత్రి ఆకాశంలో ఎరుపు కాంతి చూశాడట.
ఆ కాంతిలోంచి ఒక మహాదేవుడి రూపం కనిపించింది. శరీరం కాంతివంతమైన మంటలతో, కళ్లల్లో అగ్నిరేఖలతో, చేతిలో గద. ఆయన ముందుకు వచ్చి ఇలా అన్నాడు, భక్తుడా, నేను ఈ యుగంలోనూ ఉన్నాను. కాని నన్ను కనుగొనేది కేవలం మనసు శుద్ధి కలవాడే అని. ఆ యోగి కన్నీటి పర్యంతుడై హనుమంతుడి పాదాలను తాకగా క్షణంలోనే ఆయన రూపం ఆకాశంలో కలిసిపోయిందట. ఇలాంటి కథలు భారతదేశంలోని ఎన్నో ప్రాంతాల్లో ఉన్నాయి. హిమాచల్లోని చంబా ప్రాంతంలో కొన్ని గిరిజనులు ప్రతి పౌర్ణమి రాత్రి అడవిలోంచి జై శ్రీరామ మంత్రధ్వని వినిపిస్తుందని అంటారు. ఆ ప్రాంతంలో ఎవరూ ఉండరని తెలిసినా ఆ శబ్దం ఎక్కడో ఆకాశంలో ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది. అక్కడి పెద్దలు చెబుతారు, అది హనుమంతుడే, రాముని నామం ఎప్పుడూ మాయమవకుండా ఆయన స్వయంగా జపిస్తూనే ఉంటాడని. తమిళనాడులోని రమేశ్వరం దగ్గర కూడా ఒక రహస్య గుహ ఉంది. అక్కడి స్థానికులు చెప్పే కథ ప్రకారం, ఒకరోజు సముద్రం అల్లకల్లోలమైపోయినప్పుడు ఒక భారీ ఆకారం గాలి లాగా ఎగిరి సముద్రంపై నిలిచిందట. అలలు వెంటనే శాంతించాయి. తరువాత ఆ ఆకారం కనుమరుగైంది. ఆ తర్వాతి రోజు సముద్రతీరంలో ఒక గద ఆకారపు రాయి తేలి వచ్చింది. అప్పటినుంచి ఆ గుహను హనుమాన్ గుహ అని పిలుస్తున్నారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన ఒక వాక్యం ఉంది, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత, అంటే ధర్మం క్షీణించినప్పుడు నేను అవతరిస్తాను. కాని ఈ అవతారం ఒంటరిగా ఉండదు. ప్రతిసారీ రాముడు, కృష్ణుడు లేదా కల్కి అవతారం వచ్చినప్పుడు హనుమంతుడు కూడా సహాయకుడిగా ప్రాప్తిస్తాడు. త్రేతాయుగంలో రాముడి పాదసేవకుడిగా, ద్వాపరయుగంలో భీముడిలో వాయుప్రవేశంగా, కలియుగంలో ధర్మరక్షకుడిగా ఆయన సజీవంగా ఉన్నాడు. కాబట్టి ఆయన ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు అంటే, భూమిని చుట్టి తిరుగుతూ ధర్మం మిగిలి ఉన్న చోట్ల కాపలా కాస్తున్నాడు. కొన్ని మహానుభావులు చెబుతారు, హనుమంతుడు తపస్సు నిద్ర లో ఉన్నాడని. అది సాధారణ నిద్ర కాదు, యోగ నిద్ర. అంటే ఆయన శరీరం నిద్రిస్తూనే ప్రాణశక్తిని వ్యాప్తి చేస్తుంది. ఎవరైనా నిజమైన భక్తితో ఆయనను పిలిచినా వెంటనే ఆ ప్రాణశక్తి ఆ వ్యక్తిలో ప్రవేశిస్తుంది. అందుకే చాలామంది భక్తులు హనుమాన్ చాలీసా పఠించిన తర్వాత శరీరంలో ఉత్సాహం, ధైర్యం, నిబ్బరం పెరిగినట్లు అనుభవిస్తారు. అది కేవలం భక్తి కాదు, అది వాయుపుత్రుడి ప్రాణశక్తి స్పందన. స్వామి సమర్థ రామదాస్ అనే మహానుభావుడు తన తపస్సులో హనుమంతుడిని ప్రత్యక్షంగా చూశాడని రాశాడు. ఆయన చెబుతాడు, నా కళ్ల ముందు గాలి రూపంలో ఒక కాంతి వలయంలా ఏర్పడింది. ఆ వలయంలోంచి గర్జన వినిపించింది, రామా! రామా! అని. ఆ ధ్వని భూమిని కంపింపజేసింది. క్షణం తర్వాత ఆ కాంతి నన్ను తాకింది, నా హృదయం నిండిపోయింది. అప్పుడే అర్థమైంది, హనుమంతుడు నా పక్కనే ఉన్నాడు.
ఆయనను చూసేందుకు కళ్ళు కాదు, హృదయం కావాలి అని. హనుమంతుడు శాశ్వతుడని మనం నమ్మినా ఆయన భౌతిక రూపం ఎప్పుడు ప్రదర్శిస్తాడో ఎవరికీ తెలియదు. కాని యుగాంతరాల సంధికాలంలో ఆయన ప్రత్యక్షమవుతాడని, ధర్మం క్షీణించి అధర్మం ఉబికినప్పుడు ఆయన రామనామం మళ్లీ ప్రతిధ్వనించేలా చేస్తాడని అగస్త్య మహర్షి తన ఉపనిషత్తుల్లో చెప్పాడు. భారతదేశంలోని కొన్ని పాత ఆలయాల్లో ఒక రహస్య విశ్వాసం ఉంది. హనుమంతుడు ప్రతి పౌర్ణమి రాత్రి కొంతసేపు ఆ దేవాలయ ద్వారాల ముందు నిశ్శబ్దంగా నిలబడి రామనామం జపిస్తాడని. ఆ సమయంలో ఎవరైనా ఆ శబ్దాన్ని వినగలిగితే వారి జీవితంలో రామకృప ప్రవేశిస్తుందని అంటారు. అనేక మంది భక్తులు అలా అనుభవించారట. కొంతమంది ఆరుద్ర నక్షత్రం రోజున హనుమంతుడు స్వయంగా గాలి రూపంలో పుష్పమాలలు కదిలిస్తాడని కూడా చెబుతారు. ఈ అన్ని కథలలో ఒకే సారాంశం ఉంది. హనుమంతుడు బయట ఎక్కడో దూరంగా లేడు. ఆయన మన ఆరాధనలో, మన భక్తిలోనే ఉన్నాడు. మనం ఆయనను పిలిచే ప్రతి నిమిషం ఆయన శక్తి మన చుట్టూ తిరుగుతుంది. ఆయన శరీరం భూమిపై నిద్రిస్తున్నా ఆయన చైతన్యం ఎప్పుడూ మెలకువలో ఉంది. మనం హనుమంతుడిని కనుగొనాలంటే ఎత్తైన పర్వతాల మీదకో దూరమైన గుహల్లోకో వెళ్లాల్సిన అవసరం లేదు. మన హృదయం భక్తితో నిండినప్పుడు, మన గుండె లోతుల్లో ఒక రామనామం ప్రతిధ్వనించినప్పుడు అదే ఆయన ఉనికి. ఆయన గర్జన ఆ నిశ్శబ్దంలో వినిపిస్తుంది. అందుకే యుగాలు గడిచినా, కాలం మారినా, రాజ్యాలు కూలినా, మానవుడు తన చివరి శ్వాసలో జై శ్రీరామ అంటే ఆ శబ్దంతో గాలి కదులుతుంది. అదే వాయుపుత్రుడి సాక్ష్యం. హనుమంతుడు ఎక్కడ ఉన్నాడు అనే ప్రశ్నకు సమాధానం, ఆయన భూమి అంతా, ఆకాశం అంతా, గాలి అంతా వ్యాపించి ఉన్నాడు. ఆయనను చూడటం అంటే భక్తిని అనుభవించడం. కలియుగం చివరి దశలో భూమిపై అంధకారం గాఢమై ఉంటుంది. నమ్మకం, ధర్మం, సత్యం అనే పదాలు చరిత్రలో మాత్రమే మిగిలిపోతాయి. మనుషుల హృదయాల్లో కృత్రిమత, లోభం, మోసం, హింస మరియు స్వార్థం రాజ్యమేలుతాయి. ఆ సమయంలో దేవతలే భూమిని చూసి నిశ్శబ్దంగా కన్నీరు కారుస్తాయి. కాని అదే సమయంలో దూరంగా ఎక్కడో ఒక పర్వత గుహలో కూర్చుని ఉన్న ఒక మహానుభావుడు యుగాల తరబడి తపస్సు చేస్తున్నాడు. ఆయన శరీరం సూర్యకాంతితో తేజోవంతమై వాయువుతో ఏకమై ఉంటుంది. ఆయనే వాయుపుత్రుడు హనుమంతుడు. ఆ సమయానికే ఆయన హృదయంలో రామనామం మరింత గంభీరంగా ప్రతిధ్వనిస్తుంది. ఎందుకంటే ఆయన తెలుసుకున్నాడు, కాలం సమీపిస్తోంది. పురాణాలు చెబుతున్నాయి, కలియుగాంతంలో కల్కి అవతారం ప్రాప్తిస్తాడు. కాని ఆయన అవతారానికి ముందు భూమిని సిద్ధం చేసే బాధ్యత హనుమంతుడిదే. ఆయన రాముని దాసుడుగా పుట్టినా ఆ రాముని ప్రతిజ్ఞకు రక్షకుడిగా మారాడు. యుగాల తరబడి భూమిని కాపాడుతూ, సత్యాన్ని నిలబెట్టి, ధర్మాన్ని మళ్లీ పునరుద్ధరించే సమయానికి ఎదురుచూస్తున్నాడు.
ఆ రోజులు వచ్చినప్పుడు భూమి మీద నలుగురు మహాసిద్ధులు ఒకే ప్రదేశంలో కలుస్తారని చెబుతారు. ఆ సమయానికే ఆకాశం చీలిపోతుంది, భూమి మీద గాలి గర్జనలా వినిపిస్తుంది. ఆ గర్జన హనుమంతుడిదే. ఆయన తపస్సు నిద్ర నుండి లేచి గాలి రూపంలో ప్రాప్తిస్తాడు. ఎటు చూసినా అగ్ని వలయాలు, కాని ఆ అగ్నిలో చల్లదనం ఉంటుంది, శాంతి ఉంటుంది. ఆయన గర్జనతో సముద్రాలు ఆగిపోతాయి, పర్వతాలు నమస్కరిస్తాయి, దేవతలు స్తుతి గీతాలు ఆలపిస్తాయి. హనుమంతుడు తన గదను చేతిలో తీసుకుని ఆకాశంలో నిలబడి రామనామాన్ని గర్జిస్తాడు. జై శ్రీరామ! ఆ ఒక్క శబ్దం ప్రపంచమంతా కంపింపజేస్తుంది. ఆ ధ్వని విన్న ప్రతి మానవుడు తన మనసులోని పాపాలను త్యజిస్తాడు. భూమి అంతా ఒక క్షణం నిశ్శబ్దంగా మారుతుంది. తరువాత ఒక అద్భుత ప్రకాశం ఆకాశం అంతా వ్యాపిస్తుంది. ఆ కాంతి మధ్యలో ఒక తెల్ల గుర్రంపై కల్కి అవతారం ప్రత్యక్షమవుతాడు. ఆయనకు ముందుగా వాయుపుత్రుడు దారి చూపుతాడు. ఇది నీ భూమి, ఇది నీ ధర్మం, ఇది నీ సమయం అని. ఆ రోజు హనుమంతుడు తన యుగపరమైన విధిని పూర్తి చేస్తాడు. ఆయన మానవులను చివరిసారి ఉద్దేశించి మాట్లాడతాడు. నేను ఎప్పుడూ రాముని దాసుడనే, కాని మీరు అందరూ కూడా రాముని దాసులే. ధర్మం అంటే భయం కాదు, ప్రేమ. సేవ అంటే త్యాగం కాదు, ఆనందం. మీరు మళ్లీ రామనామాన్ని మర్చిపోవద్దు. అది మీలో ఉన్న నన్నే మేల్కొలుపుతుంది అని. ఈ మాటలతో ఆయన మళ్లీ ఆకాశంలో కలిసిపోతాడు. కాని ఆయన శక్తి భూమిని విడిచిపెట్టదు. గాలి రూపంలో, శ్వాస రూపంలో, ప్రాణ రూపంలో ఆయన ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటాడు. భూమి మళ్లీ ధర్మమయమవుతుంది, ఆకాశం ప్రకాశిస్తుంది, సముద్రం ప్రశాంతమవుతుంది. ఎందుకంటే వాయుపుత్రుడు మళ్లీ భూమిని పరిశుద్ధం చేశాడు. కొన్ని యుగాలు గడిచాక కూడా ఆయన ఉనికి చెదరిపోదు. ఎవరో ఒకడు రాత్రి నిద్రించే ముందు జై శ్రీరామ అంటే ఆ గాలి తేలికగా కదులుతుంది. ఆ గాలి హనుమంతుడి సాక్ష్యం. ఎవరో భయపడి హనుమాన్ నా తోడు ఉండాలి అంటాడు. వెంటనే మనసులో ధైర్యం వస్తుంది. అది ఆయన ఆశీర్వాదం. ఈ అనుభవం ప్రతి మనిషికి వస్తుంది, కాని మనం దానిని గమనించం. హనుమంతుడు దేవుడే కాదు, ఒక శక్తి, ఒక విశ్వ చైతన్యం. ఆయన మానవ రూపం త్రేతాయుగానికి చెందింది, కాని ఆయన ఆత్మ కలియుగం వరకు నిలిచింది. మనం ఎప్పుడైనా రామ అనగానే మన శ్వాసలో తేలికగాలి కదలడం, హృదయంలో ఉత్సాహం పెరగడం, అది హనుమంతుడి సాక్షాత్కారం.
ఆయన ఎక్కడ ఉన్నాడు అనే ప్రశ్నకు సమాధానం ఇదే: ఆయన మన ఊపిరిలో ఉన్నాడు. భక్తి, ధైర్యం, సేవ, వినయం ఇవన్నీ కలిసినప్పుడే హనుమంతుడు మనలో ప్రతిఫలిస్తాడు. మనం ఆయనను విగ్రహంలో, గుహలో లేదా పర్వతంలో వెతికినా ఆయన రూపం అక్కడే ఉంటుంది, కానీ జీవం మనలోనే ఉంటుంది. ప్రతి మనిషిలో ఒక హనుమంతుడు ఉన్నాడు. ధైర్యం కోల్పోకుండా నిలబడే ఆ శక్తి, ప్రేమతో పనిచేసే ఆ మనసు, నిస్వార్థంగా సేవ చేసే ఆ హృదయం, అదే ఆయన. అందుకే వేదాంతం చెబుతుంది, హనుమాంతో భక్తిరూపో వాయురూపో నిత్యజీవి. అంటే హనుమంతుడు భక్తి రూపంలోనే జీవిస్తాడు. ఎవరైతే రాముని నమ్ముతారో వారు హనుమంతుని కూడా కలిగి ఉంటారు. ఆయన గుహల్లో, పర్వతాల్లో కాదు, భక్తుడి గుండెల్లో నివసిస్తున్నాడు. అందుకే చివరగా ఒక మాట, హనుమంతుడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు అంటే ఆయన అక్కడే ఉన్నాడు. ఎక్కడ రామనామం వినిపిస్తుందో, ఎక్కడ భక్తి కన్నీళ్లు కారుతాయో, ఎక్కడ ధర్మం శ్వాసిస్తుందో అక్కడే ఆయన సజీవంగా ఉన్నాడు.